Welcome to E S V News.
నమస్కారం అన్న. అందరూ సైకిల్ గుర్తు ఓటేయాలా, మా రాష్ట్ర అభివృద్ధి కోసం అన్ని పరిశ్రమలు వస్తాయి, ఫ్యాక్టరీలు వస్తాయి, అందరూ బాగుపడతారండి. ఉచిత బస్సు ఉంటుంది, గ్యాస్ ఫ్రీ ఉంటుంది, పద్దెనిమిది వయసు వరకు పిల్లలకి అమౌంట్ ఇస్తారండి. డాక్టర్ సోమనాథ్ నా పేరు, సోమపాల్ మనవడిని.
సోమపదాన్ని ముని మనుమడు
అందులో తెలుగుదేశం వైపు నుంచే నించున్నారు. ఇంత ముందు నుంచి మనకు తెలుగుదేశంతో అటాచ్మెంట్ ఉంది. అందుకే మనము తిరుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గెలిపించాలని ప్రచారం చేస్తున్నానండి. చేస్తాను.
సీట్ ఎవరికి ఇచ్చినా మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారు పార్టీ తరఫున.
అవునండి.
Okay, thank you.
Naidu గారిని గెలిపించాలని తిరుగుతున్నానండి. తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రజల్ని కోరుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను అభ్యర్థిని అని అంటే నేను ఎమ్మెల్యే టికెట్ కోసం అర్జీ పెట్టుకున్నాము, అదైతే వాస్తవం. ఆ నిర్ణయం అధిష్టానం చెప్తారు కానీ నేనేం చెప్పలేను. అందుకే నేను ఆశ ఆశావాల్లో ఉన్నాను. కానీ నేను క్యాండిడేట్ అని ఎక్కడేం చెప్పుకోలేదండి. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న గారు అన్న ఒక విజనరీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక విజన్, ఒక డైరెక్షన్ ఇస్తారు. లోకేష్ అన్నకి ఒక ఎనర్జీ ఉంది, నలభై సంవత్సరాలు అది యూత్ ఎనర్జీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా విజన్ పెట్టినా దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి బలము లోకేష్ అన్నకు ఉంది. అందుకే ఈ పార్టీలో మన రాష్ట్రానికి భవిష్యత్తు బాగుంటుంది. ఆ భవిష్యత్తులో అందరు ప్రజలకి ఉద్యోగాలు కలగడం కానీ, అభివృద్ధి చే చే పనులు చేయడం కానీ జరుగుతున్నాయి. ఎందుకంటే మనము పూర్వంగా కూడా చూసినాము, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ చాలా ఫ్యాక్టరీలు తీసినారు. ఎందుకంటే ఉదాహరణకి అనంతపూర్ జిల్లాలో కియా ఫ్యాక్టరీ ఓపెన్ అయింది. దాని నుంచి ఆ ఏరియాలో ప్రజలు చాలా ఉపాధి పొందారు. అలాగే కర్నూలు జిల్లా కూడా ఇప్పుడు గవర్నమెంట్ వస్తే టెక్స్టైల్ పార్క్ అలాంటి పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి. మన ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. మన గుండ్రాయి ప్రాజెక్ట్ కానీ, గోనెగండ్ల ఇది గాజులదిన్నె పైప్ లైన్ ప్రాజెక్ట్ కానీ, అవన్నీ కం ఆర్డిఎస్ ప్రాజెక్ట్ అన్నీ కంప్లీట్ చేస్తామండి.